నెల్లూరు ప్రజలకు గుడ్ న్యూస్ అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారి చే అరిగిన కీళ్లకు కీళ్ళ మార్పిడి వెన్నెముక సమస్యలకు చికిత్స సెవెన్ ఆంధ్ర రాష్ట్ర మరియు నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నుంచి మా సోదరులు సిద్దిక్ భాయ్ కానివ్వండి మస్తాన్ బాయి కానీ అండి విధంగా మాజీ వక్ బోర్డ్ చైర్మన్ నెల్లూరు జిల్లా మీరాంభై కానివ్వండి ఇతరులు ఉన్నారు సోదరులందరూ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ రావడం కారణం ఏదో వచ్చామో అనేది కాదు గతంలో వక్ బోర్డ్ స్థలాలు నెల్లూరులో అన్ని జిల్లాల్లో కలిపి నెల్లూరులోనే ఎక్కువగా మూడు మసీద్లకు ఉన్నాయి అది ఫస్ట్ జామియా మసీద్ కలాన్ మసీద్ అబ్బా ఖా మస్జిద్ ఈ కు స్థలాలు కొన్ని వందల కోట్లకి ఉన్నాయి ఆ వందల కోట్లలో ముఖ్యంగా ఉండేది జామియా మసీద్ ఇక్కడ దాదాపు ఎకరా ఈ పదమూడు పాయింట్ త్రీ ఎకర్స్ ఉన్నాయి ఇక్కడ దాదాపు ఎకరా ఎకరా అంటే కూడా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు నడుస్తుంది అంటే పదమూడు కోట్లకి ఎంత ఎంత అయింది అనేసి మీరే క్యాల్కులేషన్ చేసుకోవాలి ఈరోజు చెప్ప పట్టకుండా ఏమి చెయ్యకుండా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉండే అజీజ్ బాయ్ చైర్మన్ ఉండగా ఒక అన్ఎ్యుకేటెడ్ అన్ఎ్యుకేటెడ్ ఫెలో సిఇగా ఉండగా ఏవి ఒక గైడెన్స్ లేకుండా నెల్లూరులో ఉండే ముస్లింలకి చూపించకుండా అరే మనం ఈడ ఏం కడుతున్నావు ఈడ ఏం చేయబోతున్నావు మసీదు కడుతున్నావా లేడీస్ కి హాస్టల్స్ కడుతున్నావా ఈ పదమూడు ఎకరాల్లో లేకపోతే ఏం చేస్తున్నావు అని ఏమీ గైడెన్స్ లేకుండా ఒక ప్రీ ప్లాన్ లేకుండా ఈ రోజు డైరెక్ట్ మిషన్ తీసుకొని వచ్చి తోవడాలు జరుగుతున్నాయి ఇది ఎక్కడకు సమంజసం అదే కాకుండా సకొరా బేగం అనే ఈమె రెండు వేల ఏడులో ఈమె ముతవల్లి షిప్ లో ఉండి జామియా మస్జిద్ కి ఈ ల్యాండ్ అమ్మిన సంగతి కరెక్టా కాదా ఆయన ఎవరు ఆర్వీఎస్ చౌదరి అంట ముస్లింల సంబంధించి వందల కోట్ల రూపాయలు స్థలము ఆమె రెండు వేల ఏడులో అది ప్రూఫ్ తో ఉన్నాయి మా దగ్గర ప్రూఫ్ లేకుండా మనం ఎవరు మాట్లాడట్లేదు ప్రూఫ్ తో ఉంది ఈ రోజు మీరు క్లీన్ చేస్తున్నారు కదా అజీస్ భాయ్ మీరు క్లీన్ చేస్తున్నారు కదా ఒక ప్రీ ప్లాన్ చేయండి అసోసియేట్స్ ఉన్నాయి మైనారిటీ ముస్లింస్ కి ఒక ఇది ఉంది వాళ్ళ వాళ్ళ మన కమిటీస్ ఉన్నాయి అందరు ఉన్నారు ఫలానా ఇది చేద్దాం పలానా ఇది చేద్దాం అని చెప్పండి మీరు అన్ ఎడ్యుకేటెడ్ ఫెలోని ఒకటి సిఇగా పెట్టుకొని ఇక్కడ ఉండే ఇన్స్పెక్టర్ తో కలిసి ఆ సుఖరా బేగంతో కలిసి ఏం చేయబోతారు ఇది ఏం చేయబోతారు ముస్లిం స్థలాల్ని ఒకటి ఎనిమిది ఎకరాలు అది కూడా వెనకాల ఉన్నాయి చూడండి ఇంకోటి హోండా షోరూమ్ది కూడా ఉంది ఇవన్నీ మనం మాట్లాడవచ్చుకోలే అన్ని తీసున్నాం దీని గురించి మీరు కానీ క్లియర్ గా మాట్లాడి చెప్తే దానికి మంచిది ఎందుకంటే మీరు అభివృద్ధి చేస్తున్నారో లేదా మూడు ఎకరాలు మీరు పెట్టుకొని పది ఎకరాలు ఇస్తారో లేదా నాలుగు ఎకరాలు మీరు పెట్టుకొని ప్రజలకు ఇస్తారో లేదా మొత్తం మీరే తీసుకుంటారు ఎల్లయ్య పుల్లయ్య చౌదరి గారికి ఇస్తారో లేకపోతే మా నవాబులు మాకిస్తారో ఎవరికి ఇస్తారో మీరు క్లీన్ గా చెప్పండి అమ్మా క్లీన్ గా చెప్పుకోకుండా అజీష్ భాయ్ మీరు పీవిటీ లిమిటెడ్ పినావట్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వ్యక్తుల్ని పెట్టుకొని మీరు చేస్తా ఉన్నారు ఎవరు ఇల్లు పినావట్ పినావట్ అంటే దోచుకోవడం పినావట్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళని పెట్టుకొని ఇట్ట చేదో మంచి పద్ధతి కాదు మీరు వ్యక్తిగతంగా పిలవండి మేము పార్టీలు పట్టు పక్కన పెడతాం అభివృద్ధి చేస్తాం అంటే మేము అందరు తోడు ఉంటాం లేకపోతే జిల్లా అధ్యక్షులు ఉన్నారు మస్తాన్ బా నగర అధ్యక్షుడు ఉన్నారు మా వాడు ఇన్ఛార్జ్ లో ఉన్నారు ఎక్స్ ఉన్నారు ఉన్నారు అందరు ఉన్నారు అందరుడా మేము కానీ ఉద్యమం ఎత్తితే మీకు తెలుసు గతంలో ఏ విధంగా ఉంటది ఆ విధంగా నడుస్తుంది వద్దు అభివృద్ధి చేస్తున్నారంటే మీరు త్రీడీలో మాకు చూపించండి లేకుంటే మేము చేయాల్సింది మనం చేసుకుని పోతా ఉంటాం ఈ ఎవడబ్బా సొత్తు కాదు ఇది ఇది ఎవరిది కాదు గతంలో ఎక్కడెక్కడో లీస్కి ఇస్తున్నారని వైజాగ్ లో వక్బట్ స్థలాలు ఇస్తున్నారని ఇంకోటి ఇంకో స్థలాలు ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు ఇది ఆడు చేసుకోండి మీరు స్థానిక మీడ ఇప్పుడు దాకా ఒక ముస్లిం లో ఏ ప్రోగ్రాంలు కూడా బాగా కాలేదు మీరు అజీష్ బాయ్ అందుకని ఇప్పుడు అవుతున్నారు కాబట్టి మీరు మా వాళ్ళు కాబట్టి మీరు చెప్పండి చెప్పి చెప్పండి కాని మీ వెనకాల ఉండే దండు బాలెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నా అందరూ దండు బాలమే పిరావట్ కంపెనీయే అందుకని మీరు చదువుకున్నారు మీరు ఒక రేంజ్ లో ఉన్నారు బాగా మనం చదువుకోకపోతే కూడా మాకు హిందీకి జ్ఞానం ఉంది కాబట్టి మీకు అన్ని తెలుసు కాబట్టి నేను చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా